నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukeshsharma గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
మీరు చెప్పిన అప్పులు తీరాలంటే అన్న ప్రశ్న చాలా బాగా వీడియో వెళ్ళింది, మనకి ఎన్నో కాల్స్ కూడా వచ్చాయి దానికి సంబంధించి. అయితే ఇందులో కొంతమంది ఏం అడిగారంటే, అప్పులు తీరడానికైతే చెప్పారు, కానీ మేమే వేరే వాళ్ళకి అప్పు ఇచ్చాము, ఆ అప్పు ఇవ్వడానికి ఎంత సతాయిస్తున్నారంటే వాళ్ళకి ఇప్పుడు అవసరం ఉందంట, ఎవరికో అవసరం ఉంది అని చెప్పి సహాయపడదాము అని అనుకుని మంచి మనస్తత్వంతో ముందరికెళ్తే ఇప్పుడు వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు ఆ డబ్బులు రాకుండా. అయితే ఇలా ఎంతో మంది కూడా మెసేజ్ పెడుతూ వస్తూ ఉన్నారు. మొండి బకాయిలు, I mean ఎవరికైతే ఇస్తామో వాళ్ళు ఇవ్వాలి అని అంటే గనక ఏం చెయ్యాలి అని అంటారు?
దీనికి అంటే తొందరగా మొండి బకాయిలు వసూలు అవ్వాలి అంటే ఒక మంత్రం ఉందండి, ఒక విధానం ఉంది. అదేంటంటే ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవగానే మనిషి తన యొక్క దృష్టిని దేని మీద పడకుండా ముందుగా వాళ్ళ యొక్క అరచేతిని చూసుకోవాలి.
ఓకే.
ఇలా పడుకున్న తర్వాత ముందుగా అరచేతిని ఇలా చూసుకొని ఓం కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే శ్రీ గౌరీ ప్రభాతే కరదర్శనం ఈ మంత్రాన్ని స్మరించాలి. స్మరించి ఎవరైతే మనకు డబ్బులు ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మనకు ఈరోజు ఆ డబ్బులు మనకు తిరిగిస్తున్నట్టుగా భావిస్తూ 3 సార్లు వాళ్ళ పేరుని తలుచుకొని ఇలా రుద్దాలన్నమాట. అరచేతులను రుద్ది ఈ అరచేతిలో వాళ్ళు మనకు డబ్బులు ఇస్తున్నట్టుగా మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నట్టుగా భావిస్తూ 3 సార్లు స్మరించి దాన్ని ముఖానికి రాసుకోవాలి. రాసుకున్న తర్వాత స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటూ ఆ రోజు వాళ్లకు ఉదయం పూట మొట్టమొదటి కాలు వీళ్ళ ఫోన్లోంచి వాళ్ళకే కాల్ చేయాలన్నమాట.
ఓకే.
అలా చేస్తే ఒక్కొక్కసారి పూర్తిగా డబ్బులు చెల్లించకపోయినా మొండి బకాయిలు కాబట్టి ఇన్స్టాల్మెంట్ బేస్ అయినా కానీ వాళ్ళ ప్రభావంలో అంటే వాళ్ళు మాట్లాడే విధానంలో కావచ్చు దాంట్లో తేడా కనబడుతుంది వెంటనే. మీరు గమనిస్తారు, ఒక్క ఫోన్లోనే మీకు తేడా కనబడుతుంది అనమాట.
ఓకే, ఇచ్చే పరిస్థితులు కలిసి వస్తాయి అంటారు.
ఏంటంటే కొంతమందికి వీళ్ళు మొండి బకాయిలు అంటే అసలు ఇవ్వరు అనుకునేటటువంటి వ్యక్తులలో ఖచ్చితంగా మార్పు చూస్తారు వీళ్ళు. ఇప్పుడు ఇవ్వలేమండి, సరే మా వల్ల మీకు ఇబ్బంది అయింది కాబట్టి మీకు ఇంత ఇస్తాం, ఇన్స్టాల్మెంట్ బేస్లో అయినా ఇస్తాం, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వాలి మీకు, ఒక 4 ఇన్స్టాల్మెంట్లో 25 25 అయినా నేను మీకు ఇస్తామండి అని, అంటే ఈ మొత్తానికే ఇవ్వను అనే ధోరణి నుంచి కొంచెం తగ్గుతారు.
ఓకే,
అలా తగ్గి ఇలా చేసి ప్రతిరోజు ఇలా చేయాలన్నమాట వీళ్ళు, ఆ అప్పు క్లియర్ అయ్యేంత వరకు.
మన డబ్బులు అనేవి మనకు వస్తాయి అని అంటారు. అలాగే గురువు గారు చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.